అంటున్నా. ఈ ఇప్పుడు అందరం అట్లే, ఎవరికి టైం దొరుకుతుందో ఇట్లా చెట్ల పొంటి పొలాల పొంటి వచ్చి ఊకొని వంటలు చేసుకున్నాను.
సూపర్.
సూపర్ ఉందట కళ్ళు.
తాటికాయలు సూపర్. కార్యం తింటున్నా నేను. అరే
నీకు కార్యం వచ్చిందా? యా హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చినాం మన పొలం గట్టు దగ్గరికి. సో ఇవాళ నాకు ఏదైనా స్పెషల్గా తినాలనిపించింది. సో నేను అమ్మమ్మకి అడిగిన. సో ఒకసారి అడుగుదా అమ్మమ్మ ఇవాళ ఏం చేస్తా అంటుందో. అన్ని సామాన్లు అయితే తెచ్చిపెట్టినాం. అమ్మమ్మ ఏం చేస్తున్నా ఇవాళ?
ఇలా Kunda Biryani చేస్తా, తిని చూడు.
ఓహో, నాకు బిర్యానీ అంటే చాలా ఫేవరెట్, బట్ ఎప్పుడు Kunda Biryani నేను తినలేదు. సో ఇవాళ చూద్దాం Kunda Biryani ఎట్లుంటుందో. మనం ఫస్ట్ టైం నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. సో ఫ్రెండ్స్, యాక్చువల్లీ అమ్మమ్మ చాలా భయం భయం కొద్ది ఉంది, ఎందుకంటే అమ్మమ్మ ఫస్ట్ టైం కెమెరా ఫేస్ చేస్తుంది. అమ్మమ్మకి కెమెరా ఫేర్ అన్నది ఒకటి ఉంది. సో అందుకని అట్లా కనిపిస్తుంది. మీరు ఎక్కువ ఆలోచించకండి. ఈరోజు అమ్మమ్మ చేసే వంటను చూద్దాం మనము. సో అమ్మమ్మ ఎట్లా చేస్తారో ట్రై చేద్దాం మనం. అండ్ ఇంకోటి, వర్షం కూడా చాలా మబ్బులు వచ్చినాయి, వర్షం పడేలా ఉంది. సో చూద్దాం ఈరోజు అసలు అవుతుందో కాదో అనే నాకు డౌటే, బట్ let's try. మనము చేద్దాము, మనము ఆపకుండా చేద్దాం ఇది. సో ఈరోజు మంచిగా నేను నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా మంచిగా బిర్యానీ ఎప్పుడైతే ఎప్పుడు తిందామా అని. So let's see. Okay, ఇంకా అమ్మ ఏం చేస్తున్నా?
బియ్యం Kunda Biryani వండుతున్నా.
ఆహా, గీ గీ సరిపోద్దా చికెన్ మరి?
చికెన్ ఇక కుండ చిన్నగా ఉన్నది, దీన్ని రుచి చూసి పెద్దది తెస్తా మళ్ళీ.
ఆహా, కుండ. <laughs> ఇంకా మరి ఏమేం కట్ చేసినావు నువ్వు?
ఉల్లిగడ్డ, మిరపకాయలు, కొత్తిమీర, కళ్యమాకు కట్ చేసిన.
ఆహా, ఇప్పుడు అవన్నీ చేసి Kunda Biryani చేస్తామంటావు అయితే.
Kunda Biryani చేస్తా. అప్పుడు అప్పుడు పెద్దది తెస్తా.
<laughs> అప్పుడు పెద్దదా?
చికెన్ బాగా తెచ్చి కుండ పెద్దది పెడతా.
మరి కట్టెలు గిట్లా అన్నీ తెచ్చిల్లా?
తెచ్చినాం.
ఇంకా పోయి అంటే పెట్టుడేనా?
ఇక అంటు పెడతాను.
ఓకే, అంటు పెట్టు అంటు పెట్టు. సో స్టార్ట్ అయింది ఇక, మంచిగా మంట పెడుతున్నాం ఇప్పుడు చల్ల వాతావరణంలో. మంచిగా గరం గరంగా మంట కాపుకుంటా మంచిగా గరం గరం బిర్యానీ తింటా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
నూనె పోసి కుండంతలా రాయాలి. చికెన్ వేయాలి. అల్లం పేస్టు, పెరుగు, జాజికాయ, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కళ్యమాకు, కొత్తిమీర, బగారాకు, గరం మసాలా మంచిగా కలుపుకోవాలి. కారం వేస్తున్నా, ధనియాల పొడి, పసుపు బాగా కలుపుకోవాలి. బియ్యం కడుక్కోవాలి, మంచిగా కడుక్కొని ఈ కుండలు వేయాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. గిలాసుడు బియ్యం, గిలాసున్నర నీళ్ళు పోయాలి. గిలాసున్నర నీళ్ళు పోయాలి.
సో అవ్వ ఏం చేయాలి? మూత పెట్టన్నా?
ఈ మూత పెట్టాలి.
మూత. సో మనము చెప్పాలంటే మనం మంచిగా పిండితోటి కూడా ఇది ఇట్లా క్యాప్ పెట్టేసుకొని మొత్తం చుట్టూ పిండి పెట్టుకొని కవర్ చేసుకోవచ్చు. లేదంటే మనకి ఇట్లా అరిటాకు దొరికింది అనుకో, ఈ అరిటాకు ఇట్లా తీసుకొని దీన్ని మంచిగా లోపలికి పెట్టేసేయాలి. మంచిగా దమ్ అయ్యేటట్టు ఉంటుంది ఇది. సో సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ లోపల మంచిగా పెట్టేసుకొని దీని మీద క్యాప్ పెట్టేసుకోవాలి మనం. లేకపోతే ఇట్లా పెట్టుకున్నా పర్లేదు, లేదంటే ఇట్లా పెట్టుకున్నా పర్లేదు, మనకి గాలి బయటకు రాకుండా చూసుకోవాలి. ఓకేనా? సో అమ్మ దీని మీద పెట్టాను ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పెడుతున్నాం. అబ్బో మంచిగా మంట పెట్టాలా? ఇంకా అవ్వ మంట మంట పెట్టాలా?
మంట పెట్టాలి.
కట్టలేవా?
కట్టెలు ఉన్నాయి. ఈ ఆనకు తడిసినాయి.
వానకి తడిచినాయా? వా వర్షం కూడా బగ్గ పడ్డది ఇంతకుముందు, మాకు మొత్తం అంత ఇదైపోయింది. సో ఎట్లనో అన్ని కవర్ చేసుకొని మెల్లమెల్ల చేసుకున్నాము. ఆన్ the స్పాట్లలో మనము ఒక ఫ్రేమ్లలో అన్ని చూపెట్టినాము. స్టిల్ మనం ఇప్పటికైతే కుండలలో ఏమేమి వేసినాం అని అంటే, కుండలలో మంచిగా చికెన్ వేసుకోవాలి కడుక్కొని, దాని తర్వాత కొంచెం మన తగినంత కారము, పసుపు, ఉప్పు, ఇంత కొత్తిమీర, కళ్యమాకు, పచ్చిమిర్చి, సో ఇవన్నీ వేసి మళ్ళీ గరం మసాలా, ధనియాల మసాలా, కొంచెం ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. దాన్ని కలుపుకొని ఒక బియ్యాన్ని మంచిగా కడుక్కొని ఆ బియ్యం కూడా అందులో వేసి, సో ఒక గ్లాస్ బియ్యం అయితే ఎంతమ్మా, రెండు గ్లాసుల నీళ్ళు.
గిలాసులు సార్, రెండు గ్లాసులు నీళ్ళు.
సో మేము బాస్మతి బియ్యం తెచ్చినాం, ఒక గ్లాసు బియ్యం పోసి ఒకటిన్నర నీళ్ళు పోసినాం, మాకు కరెక్ట్ అనిపించింది అది. ఇవన్నీ మంచిగా కలుపుకొని కుండ మించలు క్యాప్ పెట్టుకొని మొత్తం ప్యాక్ చేసుకొని దాన్ని మంచిగా మంట మీద పెట్టాలి. ఏం లేదన్నా ఒక అర్ధ గంట పెట్టాలమ్మా.
అర్ధగంట అయితే
ఓకే, సో ఒక half an hour high flame మీద, తర్వాత ఇంకొక half an hour low flame మీద. అంటే కొంచెము ఇక్కడ గ్యాస్ లేదు కాబట్టి మనము బొగ్గులు అంటే మంట తీసేసి బొగ్గుల మీద ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. సో చూద్దాం ఎట్లయితుందో, నేను కూడా వెయిట్ చేస్తున్నా అప్పంచెలి. ఓకే, సూపర్ అవుతుందా?
సూపర్ అవుతుంది, సూపర్ అవుతుంది.
సో అమ్మమ్మ అంటే సూపర్ అవుతుందని. సో చూద్దాం ఎట్లయితుందో, మీరు కూడా ట్రై చేయండి మంచిగా ఇట్లా.
గడక పోసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది అంటే అన్న.
గడక అంటే?
గడక అంటే మక్క గడక, మక్క పాలాలు బుక్కరా,
ఆహా,
మక్క గడక ఇట్లా కుండలో పోసుకొని పెరుగు పోసుకొని తింటే సూపర్ ఉంటుంది.
ఆ. అవునా?
వెనకట గదే మాది బలం.
ఆ.
అంబలి, గంజి, గడక, కూరట్ల కలి గడక సూపర్.
ఉమ్. ఉమ్. ఉహుం.
అప్పటి మేము అన్ని
మీరు వెనకట అన్ని కుండలలోనే వేసుకుంటారు, మట్టి కుండలనా వంటలన్నీ?
మేము అన్ని వంటలన్నీ మట్టి కుండలు చేసుకున్నాం. కూర, బువ్వ, చికెన్, మటన్ అన్నీ
ఉమ్. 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 వాసన వస్తుంది మంచిగా, మెల్లగా
సూపర్ వాసన వస్తుంది,
<laughs> లోపల మంచిగా ఉడుకుతున్నట్టుంది, మంచిగా వాసన వస్తుంది.
ఉడుకుతుంది. ఒకసారి గడక పోసి చూపిస్తా మనం.
నేను గడకనా? మనం చేద్దాం, మనము నెక్స్ట్ టైము అమ్మమ్మ అన్నట్టు గడక చేద్దాం. ఆ?
గడక, మామిడికాయ తొక్కు, పెరుగు,
ఉమ్. ఆ. ఆ. బాగుంటుందా గడక అంటే?
సూపర్.
ఇట్లా గంజి లెక్కనా లేకపోతే ఎట్లా మరి?
గంజి లెక్క ఉండదు, గట్టిగానే ఉంటుంది.
అవునా?
అది అది అంటారు చూడు, లాప్సి రవ్వ, గట్ల ఉంటుందా గడక.
ఆహా. దానివల్ల పెరుగు మామిడికాయ తొక్కు వేసుకొని తినాలా?
పెరుగు పోసుకొని మామిడికాయ తొక్కు అంచుకు పెట్టుకొని తింటే అప్పుడు అమృతం, బంగారం ఎట్లా అది అట్లా.
ఉమ్. ఆ.
అప్పుడు
ఆహా. ఏమో ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడు తినలే గడక.
ఇప్పుడు
సో అమ్మమ్మ అంటుంది మా నెక్స్ట్ టైం అట కుండలలో గడక చేసి చూపిస్తుందట. సో చూద్దాం అది ఎట్లుంటుందో. నేనైతే ఎప్పుడు తినలేదు గడక కూడా. ఇంకా అమ్మ?
చూపించుతా గడక ఎట్లా తింటారు, ఎట్లున్నారు అప్పటి మనుషులు.
ఆ.
ఇప్పుడు బువ్వ బాస్మతి బియ్యం తిని ఎట్లున్నారు, అప్పుడు గడక గంజి తాగి ఎట్లున్నారు.
ఆ. <laughs> ఆహా.
నేను చేసి చూపిస్తా, మీరు తినుర్రి, అది ఎట్లుంటుందో మళ్ళీ నాకు జవాబు చెప్పుర్రి.
ఆహా. ఉమ్, నువ్వు చెయ్యి, మనం మళ్ళీ వచ్చినప్పుడు చేసి నెక్స్ట్ వీడియోలలో మంచిగా గడక చేసి పెరుగు మంచి మామిడికాయ తొక్కు వేసుకొని తిందాం. చూద్దాం అది ఎట్లుంటుందో. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఆ, చూద్దాం.
ఒక్కసారి చూసిన వాళ్ళందరూ కూడా అంటా ఉంటే నేనే అందరికి అంట చేసి పెడతా.
<laughs> చూడు, మీరు సబ్స్క్రైబ్ చేసి మీరు చూస్తే అమ్మమ్మ వంట చేసి పెడుతుందట. మరి మీరు అందరు చూడాలి, మీరు అందరు సబ్స్క్రైబ్ చేయాలి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
మంచియేనా డబ్బలు? డబ్బలు మంచియేనా?
పోతాడు.
కళ్ళు అమ్మ మంచిగా బిర్యానీ తినుకుంటా కళ్ళు తాగుదాము, సూపర్ ఉంటుంది. ఏమంటావు?
తాగుదాం బిర్యానీ తినుకుంటా కళ్ళు తాగితే సూపర్ ఉంటాయి. ఆకులు పట్టాలి, గ్లాసులు కాదు.
ఇది ఏ చెట్టు కళ్ళే?
తాడి చెట్టు కళ్ళు
ఎన్ని చెట్లు ఉంటాయి కళ్ళు? తాటి చెట్టు.
ఉంటుంది. తాడి చెట్టు, ఈత చెట్టు, కొబ్బరి చెట్టు, అవి ఇంకా ఉంటాయి కానీ అవన్నీ నాకు తెలియదు. కొబ్బరికాయలు కూడా సూపర్ ఉంటాయి.
ఎటు వస్తుందంట అయినట్టవా? ఏమో.
మా అవ్వగారు ఇంటికాడ ముచ్చట చెప్తున్నా, గిట్లనే గుట్టలు ఉండే బోడగుండు నరసింహస్వామి అంటారు అక్కడ.
ఆహా
బుగ్గ సెలివే బోడగుండు నరసింహస్వామి తీర్థాలు పోతారు ఇప్పుడు అందరూ.
ఆహా
నిన్న మా చెల్లె రమ్మాయి అంటే పోతా అంటే ఆనకు నేను పోలే. ఇక గిట్ల అక్కడనే రొట్టె చేసి మా మక్క రొట్టె
ఆహా మక్క రొట్టెలు చేస్తారా?
మక్క రొట్టె చేసి ఆడనే కోడిని కోసుకొని కూర వండి తిని పొద్దుగూక గంపలో పెట్టుకొని అందరం. అప్పుడు గట్లుండే మా నాయన ఉన్నప్పుడు గట్లుండే
నువ్వు కళ్ళు తాగుతావా?
తాగుతా.
అంటే చిన్నప్పుడు తాగుతుండేనా?
చిన్నప్పుడు తాగుతుంటే ఇప్పుడు కూడా తాగుతా. తెచ్చేటోళ్ళు ఉంటే మా మనవడు తెస్తాడు, మా చిన్న కొడుకులు మా చెల్లె కొడుకులు తెస్తారు.
<laughs> అయినట్టవా? ఏమో.
అయింది.
ఇక అయింది మంచిగా బిర్యానీ, ఇక తింటాం.
Kunda biryani super
super ఉందా?
సూపర్.
మరి తిందామా?
ఇక తిందాం రాండ్రి, మనవాళ్ళు వస్తారు, మా మనవాళ్ళు ముగ్గురం కూర్చోండి ఇక తిని కళ్ళు తాగుతాం.
<laughs> నువ్వు కూడా తాగుతావుగా కళ్ళు మరి?
తాగుతా Super.
Okay super. So ఇక వేసుకుందాం మనం.
చెక్కలేదు దీని కింద పెట్టు.
ఓకే.
ఇంకా
అట్లా వేయకు మొత్తం లేవు చెప్తా. సూపర్ స్మెల్ వస్తుంది. ఊహూ గరం ఉంది, బాగా గరం ఉంది, ఆగలేకపోతున్నాం సార్.
సో అరే ఇంకోటి మర్చిపోయినాం మనం, అన్ని అన్నీ వేసినాం కదా.
కళ్ళు
సో మనం మంచిగా కళ్ళు కూడా తెప్పించుకున్నాం. మనకి ఇక్కడ చాలా తాటి చెట్లు ఉన్నాయి. సో కళ్ళు కూడా తెప్పించుకున్నాం మనం. బిర్యానీ కూడా అయింది. నేను ఆగలేకపోతున్నా.
అసలే కొద్దిగా తాగాలి కళ్ళు
ఏంటిది ఏం చేస్తున్నా? అది తిన్నావా? ఆకలి అవుతుంది.
అయిపోయింది.
నువ్వు పోతావా? నాకా బో పోయి. ఓకే, అమ్మమ్మ కళ్ళు వస్తుంది, తాగుతున్నా నేను మంచిగా. అబ్బా సూపర్ సూపర్ ఉంది. నీకు పోయానా? నువ్వు ఆకు తీసుకో.
ఇకనే ఉన్నది నాకు ఆకు.
అమ్మమ్మ కళ్ళు వస్తున్నా నేను చూడులే. తర్వాత బిర్యానీ తింది గరం గరం. పెట్టుకో, దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో. ఏం చేస్తున్నావు? కింద. ఓకే ఓకే, తాగు తాగు, ఆయనతో తాగు.
సూపర్ ఉంది కళ్ళు.
సూపర్ ఉంది కళ్ళు. ఏమో బిర్యానీ తిన్నాం.
బిర్యానీకి తగ్గట్టు కళ్ళు ఉన్నది.
అమ్మ తీసుకో నువ్వు ఫస్ట్. ఎట్లుంది? సో బిర్యానీ తింటున్నా ఫ్రెండ్స్ నేను.
తింటానా?
ముక్క సూపర్ ఉడికింది.
అరే వా, సూపర్ ఉన్నది. మళ్ళీ ఒకసారి వండుకోవాలి ఇట్లా.
సూపర్ ఉంది బిర్యానీ. అన్నీ కరెక్ట్ అయినాయి, ఉప్పు కారం అన్నీ సూపర్ అయినాయి. ముక్క కూడా సూపర్ ఉడికింది. బిర్యానీ అంటే ఇట్లా ఉండాలి. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. కిరాక్ కిరాక్ బిర్యానీ అయింది.
మాట్లాడుతూ ఉంటే మళ్ళీ ఈ బుక్ వెనుక పడుతుంది.
నువ్వు తినమ్మా.
తింటున్నా, అయ్యో కార్యం తింటున్నా నేను. అరే.
నీ కార్యం వచ్చిందా? తిను తిను.